తెలంగాణ వెలుగు న్యూస్ వార్తలు చదువుతున్నది మీ సుమలత.
అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ దివంగత నేత, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కాజం అలీ ఖాన్ బాటలో 26 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం బీహార్ రాష్ట్రానికి చెందిన నేషనల్ ప్రెసిడెంట్ ఎస్హెచ్ అస్మి అడ్వకేట్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, బడుగు బలహీన వర్గాల సీనియర్ పొలిటికల్ నాయకుడు చేపూరి రాజు ఆధ్వర్యంలో హిమాయత్ నగర్ ఎస్ఎన్ రెడ్డి భవన్లో జరిగింది. ఈ కార్యక్రమంలో చేపూరి రాజు మాట్లాడుతూ నవ భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన బాటలో పార్టీ ఆదేశాల మేరకు ప్రయాణిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం సంక్షేమ పథకాలతో పాటు విద్య, వైద్యం, సామాజిక న్యాయం, సమానత్వం, అంబేద్కర్ ఇచ్చిన ఓటు ద్వారా రాజ్యాధికారం ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి అందాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో యాత్ర చేస్తూ పోరాటం చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ high court senior advocate Khader Ali Khan, Kurumidda Anjaiah, Sheikh Maqbool, Battala Srinivas Madiga, Lingaswamy Madiga తదితరులు పాల్గొని జై భీమ్ జై భీమ్ అని నినాదాలు చేస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రిపోర్టర్ మిడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ 26 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు ఖాజా మల్లిఖాన్ గారు ఈ పార్టీని స్థాపించారు. హైదరాబాద్ నివాసి. ఇది దేశవ్యాప్తంగా అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ అనేది 26 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నా పేరు చేపూరి రాజు, అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ ప్రెసిడెంట్ని. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద భారతదేశంలో ఏకైక party Ambedkar National Congress Party. Ambedkar National Congress Party సిద్ధాంతం ఏంటంటే దళితులు, ఎస్టీలు, ఆదివాసీలు, మైనార్టీలు తదితర వెనుకబడ్డ కులాల కోసమే అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఫౌండర్ ఖాజా అలీఖాన్ గారు బడుగు వర్గాలకు రాజ్యాధికారం అందించాలని చెప్పి ఈ పార్టీని స్థాపన చేయడం జరిగింది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ పార్టీ ఆయన పేరు మీద పెట్టొద్దని చెప్తే కూడా హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ కేసు వేసి మరీ గెలిపించి అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల కోసం ఒక పేద ప్రజల పార్టీగా గుర్తించడానికి తన సాయశక్తుల కృషి చేసి ఖాజా అలీఖాన్ గారు కరోనాలో మరణించడం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఒక గొప్ప ఉద్యమ నేత, బడుగు బలహీన వర్గాల జాతికి చెందిన వ్యక్తి చనిపోవడం కూడా ఈ దేశానికి తీరని లోటు. నా పేరు చేపూరి రాజు. అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఈ పార్టీని బలోపేతం చేసేందుకు నా వంతు శాయశక్తుల నేను కృషి చేస్తానని, రాబోయే రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని హక్కులు, అధికారాలు, చట్టం, న్యాయం, పేద ప్రజలకు ఏదైతే బెనిఫిట్ ఉన్నాయో అవన్నీ రావాల్సిందే.
ఈరోజు ఉచిత విద్య కావాలి. ప్రైవేటు విద్యా రంగంలో పేద ప్రజలను నడ్డి విడుస్తూ ఉంది. ప్రైవేటు హాస్పిటల్లో కూడా అదే పరిస్థితి వచ్చేసింది. ఇక నుంచైనా గవర్నమెంట్ ఏదైతే చెప్తారో, సెంట్రల్ గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చాలి. లేని పక్షంలో ప్రజలు ఎప్పుడైనా తెలివికల్లోళ్ళు ఒకసారి అందలం ఎక్కిస్తారు, ఒకసారి తొక్కితే పాతాళానికి వెళ్ళిపోతారు లీడర్లు. ఆ విర్రవీగుతనం వద్దు. మీరు నిజమైన ప్రజాసేవ చేస్తానికి వచ్చిర్రు, ప్రజాసేవ చేయండి, అవినీతికి పాల్పడద్దు. అవినీతికి పాల్పడడం వల్ల ఈ దేశంలో పేదరికం కానీ పెరిగిపోతూ ఉంది. పేదరికం పెరిగిపోతూ ఉంటే లాస్ట్కు దోపిడీ రాజ్యంగా మారుతుంది. దోపిడీ రాజ్యంగా మారటానికి కారకులు ఎవరంటే ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ మాఫియా. నిజమైన పేదలకు న్యాయం చేస్తాను వచ్చి రాజకీయ పార్టీలు పెట్టి అధిక ధరలు, అధిక ఫీజులు ఇవన్నీ ప్రైవేట్ పరం పోయినాక ఒక ప్రైవేట్ వ్యక్తి గవర్నమెంట్ను శాసిస్తుండు, కానీ గవర్నమెంట్ ఒక ప్రైవేట్ వ్యక్తిని ఏం చేయలేకపోతున్నారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. కానీ ఈ దేశంలో నిజమైన విద్య జాతీయం కావాలి, ఉచిత విద్య కావాలి, హెల్త్ కూడా ఉచితంగా కావాలి. నిరుపేదలకు అన్కండిషన్గా కులాలకు మతాలకు అతీతంగా ఈ దేశంలో ఇల్లు నిర్మించి ఇవ్వాలి, విద్య స్కూళ్ళు కాలేజీలను ఉండాలి. ఈరోజు కోట్లు దోసుకొని విద్యా సంస్థలు పెడుతున్నారు. రాబోయే రోజులలో పేద ప్రజలకు కనీసం చదువుకునే అర్హత కూడా లేకుండా చేస్తారని భయం అవుతూ ఉంది. మన దేశానికి స్వతంత్రం వచ్చి భారతదేశం 70 సంవత్సరాలు అయింది. 70 సంవత్సరాలకే ఇంత దిగజారిపోతే ఇంకా వందల ఏళ్ళు ఈ దేశాన్ని ఎలా పరిపాలిస్తారు? తక్షణమే ఈ దేశంలో ఉన్న వనరులు ప్రైవేటుకు అమ్మకూడదు. గవర్నమెంట్ ఏదైతే ప్రాపర్టీలు ఉన్నాయో అది ఎప్పటికీ ప్రజలకే అంకితంగా ఉండాలి.